అసలు తెలియదు. ఇదే అలా అంత పెద్ద ఈవెంట్ చేశాక ఎవరో ఇద్దరు రిటర్న్ వెళ్ళేటప్పుడు ఎక్స్పైర్ అయ్యారని ఇప్పుడే చెప్తున్నారు. ఈ న్యూస్ నాకు తెలియదు. అందుకే కళ్యాణ్ గారు కూడా చాలా ఇంత పెద్ద ఈవెంట్ చేసినప్పుడు ఎవ్వరికి ఏమైనా నాకు బాధగా ఉంటుంది, దీన్ని అవాయిడ్ చేయటానికి కూడా కళ్యాణ్ గారు అడిగారు, లేకుండా ఏమన్నా వెళ్ళొచ్చా అని. లేదు సార్, మాకు ఒక ఈవెంట్ కావాలని నేను చరణ్ గారు అడగడం జరిగింది. సో ఇప్పుడే చెప్తున్నారు. సో వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే ఆ రెండు ఫ్యామిలీలకి నేను సపోర్ట్గా ఉంటూ వాళ్ళకు ఫైనాన్షియల్గా కూడా నేను పంపించి ఒక 5 lakhs immediately పంపిస్తాను. సో ఇదే ఇప్పుడు ఇంత ఆనందంగా ఉందాము అన్న ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ జరగడం చాలా బాధాకరం. సో వారికి కావాల్సిన హెల్ప్ నేను చేసి తప్పకుండా ఫ్యామిలీస్కి నేను నిలబడతాను. Thank you.
Sir ఇది పక్కన పెడితే ఇంత టెన్షన్లో కూడా మీరు సంక్రాంతికి వస్తున్న ఈవెంట్లో, ప్రెస్ మీట్లలో, ఇంటర్వ్యూలలో చాలా జోష్గా కనిపిస్తూ ఆడియన్స్ చేరువ చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
మీ మీద మీరే వేసుకున్నారు.
ఇంత ఒత్తిడిలో కూడా మీరు సినిమాను ప్రేక్షకులకు తీసుకువెళ్ళడానికి మీకు మోటివేషన్ ఇందాక చెప్పారు pawan kalyan గారు. సో ఆ ఫోర్స్ కాకుండా ఇంకేముంది?
నాకు అదే మెయిన్. అంటే మనకు ఎలా ఉంటుంది, మార్నింగ్ లేస్తాము, రాత్రి పడుకునే వరకు ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక ఎనర్జీ కావాలి. ఆ ఎనర్జీ ఫ్యామిలీ ఇస్తుంది, పిల్లలు ఇస్తారు, స్నేహితులు ఇస్తారు, మన ప్రొఫెషన్ ఇస్తుంది. ఆ ప్రొఫెషన్ని నేను అన్నిటితో పాటు ఆ ప్రొఫెషన్ ఎక్కువ లవ్ చేసి yes I want come back. నేను ఎందుకు సక్సెస్ పర్సంటేజ్ లాస్ట్ 5 ఇయర్లో తగ్గిపోయింది అనే దానికి సినిమాల మీద పనిచేస్తూ ఆ ఎనర్జీ తెచ్చుకుంటూ చేయడం.
మొన్న ఈవెంట్లో మీరు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు ఉంటాయి అన్నారు ఈవెంట్లో మొన్న. అంటే పొలిటికల్ గానా ఎట్లా?
అది మీరు సినిమా చూసినప్పుడే మీరు అది థ్రిల్ ఫీల్ అవుతే బాగుంటుంది.
సో సినిమా గురించి మాట్లాడారు,
నిన్న pawan kalyan గారు అక్కడ టికెట్ల హైక్, టికెట్ల రేట్లు ఇచ్చినప్పుడు.
మీకు ఎనర్జీ మీకు pawan kalyan గారు ఎనర్జీ అని చెప్పారు కదా, ఆయన స్టేజ్ మీద ఆయనకి ఆయన పార్టీకి మీరు ఎనర్జీ అని చెప్పారు, దాన్ని ఎలా?
మీరు ఇంధనంగా పనిచేశారు అని చెప్పి.
అంటే అది నాకు తెలియదు. ఇప్పుడు కళ్యాణ్ గారు మొన్న అలా చెప్పే వరకు కూడా నాకు తెలియదు. ఆ రోజు నేను వకీల్ సాబ్ సినిమా చేద్దామని అప్రోచ్ అవ్వడం, ఇలాంటి సినిమా కంబ్యాక్ చేయడం కరెక్టా కాదా అని కళ్యాణ్ గారికి డిస్కషన్. ఆ టైంలో నా పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఈ సినిమా చేయడం వల్ల మీరు రేపు థియేటర్ నుంచి మీరు ఇప్పుడు పొలిటికల్గా కూడా ఇన్వాల్వ్ అయినారు మా అని డిస్కస్ చేసిన తర్వాత, మరి ఇలాంటి సినిమాకు ఎకానమిక్స్ ఎలా ఉంటాయి, డబ్బు గురించి తర్వాత ఆలోచిద్దాం సార్, ఈ సినిమా వెళ్ళాలి, ఈ సినిమా రీచ్ అవుద్దని నమ్ముతున్నాను, డైరెక్టర్ కూడా నమ్ముతున్నాడు. బట్ చాలామందికి ఇదేదో రీమేక్, మేము అలా చూడట్లేదు, రీమేక్ సోల్ తీసుకున్న pawan kalyan గారి ద్వారా ఎలా చూపించాలి సినిమాని చూపిస్తామని ఆ రోజు కన్విన్స్ చేశాను. ఆయన నమ్మారు. దాని తర్వాత ఏదో ఫైనాన్షియల్గా మాట్లాడుకున్న తర్వాత ఓకే సార్ అని నేను వచ్చేసాను. నిన్న కళ్యాణ్ గారు అలా చెప్పే వరకు కూడా నాకు తెలియదు.
ఆ రోజు ఆ సినిమా చేయడం వల్ల అది జనసేన పార్టీకి ఇంధనమైందని నాకు తెలియదు. అందుకే మీరు ఆ విజువల్ చూస్తే నాకు ఆ టీయర్స్ వచ్చేసాయి, ఏంటి నిజమా ఇదని. అంటే లైఫ్లో చాలా మూమెంట్స్ మనకు తెలియకుండా జరుగుతాయి. బట్ ఆ కళ్యాణ్ గారు అది గుర్తు పెట్టుకొని అలా చెప్పడం అనేది ఆయన కాళ్ళకు దండం పెట్టాలంతే. అంటే ఒక డిప్యూటీ సీఎం, ఒక లీడర్ అయింది, నా పార్టీకి ఇలా ఇంధనం అయింది అని అంటే it's a great thankful. మామూలుగా అయితే ఎవరు చెప్పరు, ఎందుకు చెప్పు, బట్ ఆయన అంత పబ్లిక్గా చెప్పాడంటే ఆ సినిమా నా పైన ఉన్నది, ఆ రోజు జరిగిన మూమెంట్కి ఆయనకు పాదాభివందనం.
మళ్ళీ
రాజు గారు, లాస్ట్ టైం మిమ్మల్ని టీజర్ తర్వాత నేను క్వశ్చన్ అడిగా. ఇప్పుడు రామ్ చరణ్ గారు గ్లోబల్ స్టార్, ఈ సినిమా ఎంతవరకు పాన్ ఇండియాలో కానీ మిగతా మార్కెట్స్ లో కానీ ఎంతవరకు వర్క్ అయ్యేదంటే మీరు అందరూ ఇప్పుడే టీజర్ రిలీజ్ అయింది కాబట్టి ఇంకా చూడాలి ముందు ముందు అన్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ 2 రోజులు 3 రోజుల్లో వచ్చేస్తుంది రిలీజ్. ఏమనుకుంటారు అదర్ మార్కెట్స్ లో మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? First pan India cinema.
Yeah, everywhere reach అవుతుంది అంటే ఏ రేంజ్లో రీచ్ అవుద్ది అనేది ఇప్పుడు తెలుగు స్టేట్స్, మన తెలుగు వాళ్ళు ఉన్న దగ్గర అయితే is going to is extraordinary నా ఫీలింగ్. ఇప్పుడు అదర్ లాంగ్వేజ్లోకి వెళ్తున్నప్పుడు వాళ్ళు సినిమాని ఎలా చూస్తున్నారు, ఎలా ఓన్ చేసుకుంటున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అది వాళ్ళు మార్నింగ్ షో అయ్యాక వాళ్ళ రెస్పాన్స్ని బట్టే డిపెండ్ అవుతుంది. మనం ముందు ప్రెడిక్ట్ చేయలేం, ఎందుకంటే ఇది ఒక సోషల్ కాస్ట్లో వస్తున్న సినిమా కాబట్టి. ఈ సినిమాలో ప్లస్ పాయింట్స్ ఏంటి, వావ్ సాంగ్స్ ఉంటాయి. సో ఆల్ లాంగ్వేజ్ ప్రేక్షకులకు నచ్చేది wow songs. Hero villain tit for tat. ఇవాళ నార్త్లో చూస్తే hero villain tit for tat వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. So hero villain tit for ట్యాట్లు ఉన్నాయి. అలాగే సౌత్కి వస్తే మన సోల్ ఏదైతే సోల్ ఉందో సౌత్లో అందరికీ రీచ్ అవుతుంది. I'm expecting this film will reach everywhere, but ఏ రేంజ్లో ఎక్కడ ఎలా రీచ్ అవుతుంది అనేది ఇప్పుడే మనం చెప్పలేం.
టికెట్ల రేట్ల విషయంలో సీఎం గారిని ఇలా కలుస్తున్నారు సార్? టికెట్ల రేట్ల విషయంలో సీఎం గారిని
యా, అపాయింట్మెంట్ అడిగాను, ఎప్పుడు పిలిచినా వెళ్ళి కలిసి రావాలి.
నిన్న అంటే pawan kalyan గారు మాట్లాడుతూ టికెట్ల రేట్లు హైక్ ఇవ్వటం వల్ల గవర్నమెంట్ కూడా ఆదాయం వస్తుంది కదా, అది అందుకే మేము ఇస్తున్నామని ఒక మాట అన్నారు కదా. అది
యా, అంటే చాలామంది అది ఆలోచించాల్సింది. కళ్యాణ్ గారు చెప్పిన పాయింట్లో ఒక వాల్యూ ఉంది. ప్రతి 100 రూపాయలకి 18% జిఎస్టీ రూపంలో వెళ్తుంది. జిఎస్టీలో 9% స్టేట్కి వెళ్తుంది, 9% సెంట్రల్కి వెళ్తుంది. అంటే మనము సినిమా ద్వారా వచ్చేది మళ్ళీ గవర్నమెంట్కి వెళ్ళి గవర్నమెంట్ ద్వారా పర్సంటేజ్ అది ఉపయోగపడేది. ఆడియన్స్ కళ్యాణ్ గారు అన్నట్టు డిమాండ్ అండ్ సప్లై. అన్ని సినిమాలకు మనం టికెట్ రేట్లు పెడితే కూడా చూడరు. ఈరోజు ఏముంది, సినిమా అనేది ఆ 4 రోజులు ఆ వారం రోజులే హాట్. ఒకప్పుడు మన సినిమా సిల్వర్ జూబ్లీలు 175 డేస్లో ఆడేటి, ఇప్పుడంతా ఫాస్ట్ ఫుడ్ లాగా 1 వీక్ 10 డేస్లో క్లోజ్ అయిపోతున్నాయి. సో ఈ క్లోజ్ అయినప్పుడు దీని తర్వాత వెనకాల పైరసీ కావచ్చు, ఓటీటీ కావచ్చు, చాలా ఇంపాక్ట్స్ ఉన్నాయి. సో ఒక బిగ్ ఫిలిం ఇలా భారీ బడ్జెట్తో సినిమా తీయాలన్నప్పుడు తప్పకుండా గవర్నమెంట్స్ సపోర్ట్ కావాలి. ముందు నుంచి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తూనే ఉన్నాయి, వీటికి ఎప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ కావాల్సి.
సార్, అంటే టికెట్ ప్రైస్ పెంచడం వల్ల సార్, టికెట్ ప్రైస్ వల్ల సినిమా మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అంటారు.
అయితే సీఎం గారు అసెంబ్లీ సాక్షిగా
టికెట్ ప్రైస్ పెంచడం వల్ల సినిమా మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది? ఎందుకంటే తక్కువ రేట్ ఉంటే ప్రేక్షకులు మరోసారి చూసే అవకాశం ఉంటుంది, కానీ ఎక్కువ ధర పెంచడం వల్ల రిపీట్ ఆడియన్స్ రాకపోవడం, థియేటర్లు ఖాళీ కనిపించడం అనేది సినిమా మీద ఎలాంటి?
సో అందుకే ఇప్పుడు ఎప్పుడు 1 week 10 days ticket రేట్లు పెంచితే అప్పుడు చూడాల్సిన ఆడియన్స్ అప్పుడు చూస్తారు. సినిమా సక్సెస్ అయినప్పుడు ఆటోమేటిక్గా సెకండ్ వీక్, థర్డ్ వీక్ normal రేట్లలో చూస్తారు.
రాజుగారు,
అయితే రాజుగారు, ఇప్పుడు సీఎం అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, టికెట్లు నేను సీఎం గా ఉండగా పెంచేది లేదని.
ఫ్యాన్స్ ని బలహీనత
అలాంటి ఆయన దగ్గరికి మళ్ళీ మీరు ప్రతిపాదన తీసుకెళ్తారంటున్నారు, దీన్ని ఎట్లా చూడాలంటారు?
సేమ్ టైమ్ సీఎం గారు మొన్న కానీ అక్కడ మీరు మీటింగ్ సీఎం గారు స్పీచ్ మొత్తం చూస్తే తెలుస్తుంది. మీకు ఏం కావాలన్నా తీసుకోండి, మీరు అది తీసుకోండి, ఇది తీసుకోండి, ఆయన స్పీచ్ చూడండి. మేము ఇండస్ట్రీకి అగనిస్ట్ కాదు, అన్నీ ఇస్తాము, కానీ ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగి మాకు ఇలా జరగకూడదు, జరిగింది కాబట్టి ఫర్దర్గా నేను ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నాను అని చెప్పారు. సో అన్నీ ఇస్తానని కూడా చెప్పారు. నేను ఆశతో ఉన్నాను.
సార్, తెలంగాణ
అన్ని ఇస్తాను.
ఆయన స్పీచ్ మీరు మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకొని చూడండి అసెంబ్లీది. నేను 10 సార్లు చూశాను. అన్నీ ఇస్తాను అంటున్నారు, అన్నీ ఇస్తాను అంటున్నారు, మీరు అన్నీ తీసుకోండి అంటున్నారు.
మేము కూడా ఇవ్వాలి.
ఇప్పుడు అడగలేదు అనుకో, ఆకలి అవుతుందని అమ్మ కూడా అన్నం పెట్టదుగా. I want ప్రొడ్యూసర్గా ఆ స్టేట్లో వచ్చింది, మీరు మాకు కోఆపరేట్ చేస్తే బాగుంటుందని అడుగుతాను.
కాదు సార్, కాదు సార్, దీని మీద
తర్వాత ఇక ఆయన నిర్ణయము ఫైనల్.
అయితే పుష్ప లెక్కల్లో మీరు 600, 800 అడుగుతారా, ఎప్పట్లా పాత సినిమా లెక్కల్లో అడుగుతారా?
సార్
పాత సినిమా లాగే, don't worry.
కాదు సార్, ఇప్పుడు
సార్, అసలు తెలంగాణ లాగా ఏపీలో
మీరు ఒక డిస్ట్రిబ్యూటర్గా నేను ఎన్నో పెద్ద సినిమాలు ఇక్కడ రిలీజ్ చేశాను. నేను చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటాను. ఇప్పుడు RRR లాంటి సినిమా కూడా ఎంత పెంచాలి ఆ రోజు ఆలోచించి ఇదే కరెక్ట్ అని చాలా నిర్ణయాలు తీసుకొని నేను బ్యాలెన్స్ చేస్తాను. అబ్నార్మల్గా పెంచడం వల్ల అటు ప్రేక్షకుల మీద కూడా, ఇందాక మీరు అన్నారు అబ్నార్మల్ పెంచితే ప్రేక్షకుల మీద బర్డెన్ పడితే వాళ్ళ దాని రియాక్షన్స్ వేరేలాగా ఉంటాయి. అలా కాదు, ఇప్పుడు ఆంధ్రాలో ఎలా అయితే మీరు ఇప్పుడు ఆంధ్ర జియో చూస్తే తెలుస్తుంది, దేవరా సినిమా అప్పుడు ఎలాగ ఉన్నాయో అలాగే కొంచెం కొంచెం ఫెస్టివల్ టైం కాబట్టి జాగ్రత్తగా చూసి అడిగాము, వాళ్ళు ఇచ్చారు.
రాజుగారు, అంటే పుష్ప సార్, అంటే పుష్ప 2 పెట్టిన ప్రైజెస్ మోడల్ అనేది ఆడియన్స్ కి ఇబ్బంది అని, అంత కన్వీనియంట్ కాదని అనుకున్నట్టుగా.
అంటే మీరు ముందు లేనట్టు రాగానే ఒక రిక్వెస్ట్ చేశాను నేను.
సిపి రామకృష్ణ గారు అన్నారు, ఆడియన్స్ ని బలహీనతల్ని చేసుకుంటున్నారు ఫస్ట్ 1 వీక్ పెంచడం అని టికెట్ రేట్స్.
అంటే అదేనమ్మా, ఇప్పుడు అది ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది, వాళ్ళ తప్పు కాదు. కానీ ఈరోజు తెలుగు సినిమా ఎందుకు ప్రపంచవ్యాప్తంగా మనకు గౌరవం వచ్చింది, ఎందుకు వస్తుంది? మనం స్పెండ్ చేస్తున్నాం, స్పెండ్ చేసి ఒక ఆ భారీతనం, ఇప్పుడు బాహుబలిని చూడండి, రాజమౌళి గారు చేసిన త్రిబుల్ ఆర్లు చూడండి, ఇట్లా ఆ భారీతనంతో మన సినిమాలకు ఒక రెస్పెక్ట్ వచ్చి ఇవాళ వరల్డ్ వైడ్గా తెలుగు సినిమా కాస్త ఇండియన్ సినిమా అయిపోయింది.
ఇది అందరికీ ఓపెన్ సీక్రెట్. ఇవాళ బాలీవుడ్లో పోయినా తెలుగు నుంచి వావ్ దిల్ రాజు సాబ్ కౌన్సా ఫిలిం బనా రే, పాన్ ఇండియా కౌన్సా ఫిలిం లేకే ఆ రే, ఇది మాకు వచ్చే అక్కడ రెస్పెక్ట్. సో ఆ సినిమాని అలా స్పెండ్ ఇప్పుడు 3.5 సినిమాలు 3.5 సంవత్సరాలు ఈ సినిమాకి ఎందుకు మరి 1 ఇయర్లో తీసేయచ్చు. నో, డైరెక్టర్ చూస్తున్న సాంగ్స్ రావాలి. ఒక 75 crores అంటే ఒక పెద్ద సినిమానే తీసేయచ్చు 5 పాటల బడ్జెట్తో. అది పెట్టకుంటే అది రాదు. అండ్ మళ్ళీ మన ఆడియన్స్ది ఏంటి, మీరు మొత్తం ఇండియా మొత్తంలో చూస్తే Telugu, Tamil audience is big cinema lovers. మన ఎంటర్టైన్మెంట్, మన కళ్యాణ్ గారు మీరు చూస్తే ఏం చెప్పారు, యూత్ ఎలా ఉండాలి, సినిమాలకు వెళ్ళి చొక్కాలు చింపుకొని పేపర్లు వేసినప్పుడే కదా మనకు ఆ ఎనర్జీ. ఇప్పుడు వకీల్ సాబ్ చూసినప్పుడు మీకు తెలుసో లేదు, నేను అన్నీ మర్చిపోయి ఆయన చూడగానే పేపర్లు వేసిరా, ఎందుకు ఒరిజినల్ వాడు వచ్చాడు, అరే నేను ప్రొడ్యూసర్ అంట.
కానీ అప్పటి యూత్ కంట్రోల్గా ఉండేవాళ్ళు సార్, ఇప్పటి యూత్ కంట్రోల్ తప్పుతుంది కదా.
అంటే మన ఎనర్జీ, మనకున్న ఎంటర్టైన్మెంట్ ఏంటి,
రాజుగారు, మీ రెండు
ఒక సినిమా
సినిమా అనేది
సార్ ఇప్పుడు ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి సార్,
రాజుగారు
అక్క
ఒక్క నిమిషం ఉండు.
వస్తా
నెక్స్ట్.
ఇప్పుడు ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో అడిగినట్టు అదర్ స్టేట్స్ అడుగుతున్నారా మీరు టికెట్స్ పెంచమని? అక్కడ
అదర్ స్టేట్లో ఇప్పుడు అంటే ఇందాక పాన్ ఇండియా అయిన అదర్ స్టేట్లోకి వెళ్ళి ఇప్పుడు మా సినిమాకి టికెట్ రేట్లు పెంచండి అని అడగం.
ఇది పాన్ ఇండియా సినిమా కదా.
ఎందుకు? మన సినిమా మన దగ్గర నుంచి వెళ్తున్నాము, మన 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 హీరోలు అంటే మన స్టార్ హీరోలు అందరంటే మన అందరికీ ఆల్ హీరో అభిమానులు, ఎందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తారు? ఈ కల్చర్ అదర్ దగ్గర లేదు. ఎంత పెద్ద సినిమా అయినా మార్నింగ్ షో నుంచి వెళ్ళడం విపరీతమైన క్రేజ్తో వచ్చినప్పుడు ఉంటుంది తప్పితే మామూలు స్లోగానే ఉంటుంది అదర్ స్టేట్స్లలో.
కానీ అదర్ స్టేట్స్లో టికెట్ల రేట్లు బెంగళూరు కానీ మెట్రోపాలిటన్ సిటీలో 2000, 1500
రాజు
ఆల్రెడీ ఉన్నాయి.
అట్లా ఉన్నాయి.
ఇప్పుడు ఆ మల్టీప్లెక్స్లలో చూస్తే వాళ్ళకు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి వెళ్ళి అడగాల్సిన అవసరం కూడా పడదు.
సో ఆ వీకెండ్స్లో వాళ్ళకి ఎప్పుడు ఆ రేట్లు కంటిన్యూ అవుతాయి.
Is right.
రాజు, మీ రెండు సినిమాల మధ్యలో ఇంకొక సినిమా వస్తుంది, అది కూడా త్రూ మీ ద్వారా వస్తుంది. దానికి థియేటర్స్ మూడింటికి సమన్యాయం ఉంటుందా?
అసలు 100% దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఓకే,
Sir sir game changer.
sir ఇది ఒకటి తారక్
అది ఎలా ఉన్నా
ఇప్పుడు రెండు సినిమాలు మా ప్రొడక్షన్ అయినా సితారా కూడా మా ప్రొడక్షన్.
ఓకే
మీకు తెలిస్తే సితారా సినిమాలన్నీ ఎప్పుడు మేము రిలీజ్ చేస్తాయి. చిన్నబాబు గారు close friend to me, Vamsi brother to me. So అది మా సొంత కంపెనీ లాగే మూడు సినిమాలకు కరెక్ట్గా ఉంటాయి. ఎలా ఏ సినిమాని బట్టి. అందుకే జాగ్రత్తగా ఏంటి, మాకు అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి 10th, 12th, 14th మూడు సినిమాలు వచ్చిన రెండు రెండు రోజులు గ్యాప్ పెట్టుకొని ఎలా డిజైన్ చేయొచ్చు అనేది చేసుకున్నాం.
ఓకే,
రాజుగారు, సంక్రాంతి అనగానే ఎంఎస్ రాజు గారు ఇదివరకు సంక్రాంతి రాజు గారు అనేవారు, తర్వాత దిల్ రాజు అయ్యారు. అయితే ఈ సంక్రాంతి మొత్తం మీదే అవడం మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఫీల్ అయ్యేది ఏం లేదు. నేను సూపర్ హిట్లు ఎలా అవుతాయనే పనిచేస్తున్నా. సో ఈ సంక్రాంతికి కంబ్యాక్ రెండు సినిమాలతో కంబ్యాక్ అనిపించుకోవాలనేది.
సార్ మీరు కంబ్యాక్ అనేది సార్ మీరు
అలాగే ఒక ఏదైనా ఒక బాధ్యత తీసుకున్నప్పుడు దానికి ఏం చేద్దాం అనేది ఆలోచనతోనే ముందుంటాం. అయితే ఎఫ్డీసీ చైర్మన్ అయిన తర్వాత సినిమా పరిశ్రమ కోసం మీరు ఏం చేయాలనుకున్నారు? అలాగే మన pawan kalyan గారు మాట్లాడుతూ చిన్న చూపు చూడొద్దు ఏపీని అని చెప్పేసి ఆయన అన్నారు కదా.
అసలు మీరు 15th తర్వాత నేను ఆ రోల్లోకి వెళ్ళాలి. ఈ రెండు సినిమాల ముందు కంబ్యాక్ అని చెప్తున్నా కదా, ఈ రెండు అలా వచ్చిన తర్వాత ఎస్ దాని టైం దాన్ని స్పెండ్ చేసి సీఎం గారు ఇక్కడ కోరుకుంటుంది గ్లోబల్, ఇక్కడ హైదరాబాద్లో cinema world international film hub లాగా ఎలా చేద్దామనేది సీఎం గారు, అది ఎలా రీచ్ అవుతాం. కళ్యాణ్ గారు కోరుకునేది ఇక్కడ యూత్ ఉన్నారు, వీళ్ళందరికీ ఇలా కావాలి, ట్రైనింగ్ చేయండి అలా. తప్పకుండా అక్కడ ఇప్పుడు అక్కడ యూత్ అందరు కూడా రెడీ అవుతే వాళ్ళు ఎక్కడికి వస్తారు మళ్ళీ?
హైదరాబాద్.
అంటే అక్కడ చైర్మన్ కాదు కదా మీరు.
తెలుగు చైర్మన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇండస్ట్రీలో ఒక ఇంపార్టెంట్ పర్సన్నే కదా. సో నేను డెఫినెట్గా నా సలహాలు కూడా చైర్మన్గా పక్కన పెడితే ఇండస్ట్రీ ఇంపార్టెంట్ పర్సన్గా డెఫినెట్గా చెప్తాను. అక్కడ యూత్ని కూడా తయారు చేస్తే వాళ్ళు ఎక్కడికి వస్తారు? మళ్ళీ తెలుగు సినిమాలోకే వస్తారు. తెలుగు సినిమానే. కళ్యాణ్ గారు అన్నా సార్ నేను రెండు కళ్యాణాన్ని వాళ్ళు చెప్పకలే నేను నమ్మను అన్నాడు. బట్ అది ఎప్పుడు ఇక్కడ ఒక హోదాలో ఉన్నాను కాబట్టి న్యాచురల్గా అదే ఫీలింగ్ ఉంటుంది. బట్ ఎలా ఇప్పుడు మీరు అడిగినట్టు మూడు సినిమాలు ఎలా బ్యాలెన్స్ చేస్తారంటే చేసి చూపిస్తాను, అలాగే అవన్నీ బ్యాలెన్స్ చేస్తాను. సో తెలంగాణ గవర్నమెంట్కి తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి బ్రిడ్జిగా ఉండి ఎలా గ్రో అవ్వాలి అనేది చేస్తూనే అక్కడ యూత్ని ఎలా తయారు చేసుకోవాలి, వాళ్ళు రెడీగా ఉన్నారు ప్రభుత్వం అక్కడ ఏదైనా చేయటానికి చేసినప్పుడు అక్కడ తయారైన అయ్యాక యూత్ ఇక్కడికే రావాలి కదా, తెలుగు సినిమాకే రావాలిగా, తెలుగు సినిమా అవుతుంది అప్పుడు.
సార్ సినిమాల విషయంలో
రాజుగారు సినిమా 2 గంటల 45 నిమిషాలు అంటున్నారు కదా, అంటే శంకర్ గారి సినిమా ఇది తీసినట్టు ఇప్పుడు వస్తున్న పాన్ ఇండియా సినిమాలన్నీ కూడా 3 గంటలు ఎబో ఉంటాయి. ఎందుకని అంటారు?
ఈ మూడు సినిమాలు మీయే కదా సార్, మూడు సినిమాల్లో కాంబో ప్యాక్ ఏమైనా ఇవ్వచ్చు కదా సార్?
సార్ రాజు గారు,
మీడియా వాళ్ళకి ఇద్దాం, మీడియా వాళ్ళకి సంక్రాంతి స్పెషల్ కాంబో.
సినిమా రాజకీయ నేపథ్యం ఇప్పుడు సినిమా మొత్తం రాజకీయాలన్నీ తిరుగుతున్నాయి. సినిమా రిలీజ్ తర్వాత ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఇప్పటికే రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతున్నాయి. సినిమా ఇండస్ట్రీకి రాజకీయ రంగు పులుమొద్దని చెప్పేసి మీరు
కాదండి, ఈ కథ 4 ఏళ్ల క్రితం రాసుకుంది.
కానీ అది ఆపాదించుకునే అవకాశాలు ఉన్నాయి.
ఒక నిమిషం, ఆయన 4 ఏళ్ల క్రితం రాసుకుంది. ఆపాదించుకునే వాళ్లకు నెగిటివ్గా నేను ఎప్పుడు చెప్తాను కదండి, భూతద్దం పెట్టుకొని నెగిటివ్గా వెతుకుతే అలాగే కనిపిస్తుంది. సినిమా అనేది ఫర్ ఎంటర్టైన్మెంట్, వెళ్ళామా ఎంజాయ్ చేసామా వచ్చామా అంతేగాని లేదా ఇది మనోడి కోసం రాసినట్టున్నాడు అని నువ్వు ఫీల్ అవుతావు, ఇది వాళ్ళ కోసం రాసినట్టున్నాడు. అది కాదు, సినిమా ఫర్ ఒక పొలిటీషియన్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అండ్ ఒక పొలిటీషియన్ మధ్యలో జరిగే టిట్ ఫర్ టాట్.